హాయ్ అండి అందరికీ. చూడండి, బోటి ఈ ట్రిక్ ఉపయోగించారనుకోండి, బోటి తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. చూడండి, ఇలా స్కిన్ మొత్తం తీసేసారనుకోండి, బొంత లేకోకుండా వైట్గా చూడ్డానికి బాగుంటుంది, కసరు వాసన రాకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టి ఆ వేడి నీళ్ళు తీసుకొని అందులోకి తెచ్చుకున్న బోటి వేసి క్లీన్ చేసుకోవాలండి. ఆ వేడి వాటర్లో వేస్తే ఇలా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా అవుతుంది. అది ఉందనుకోని ఆ బొంత బొంత నల్లగా అదంతా స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుండదు, తినడానికి కూడా స్మెల్ వస్తూ ఉంటుంది, కసరులాగా పసర పసర వాసన వస్తుంటుంది అంతా. అందుకని ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి మంచిగా తింటారు. మేము కూడా ఎక్కువ ఎప్పుడు తినమండి. మా చిన్న మనవడు బోటి ఎప్పుడు తినలే, ఒకసారి కూడా తినలే. నేను తీసుకురా తీసుకురా అని వాళ్ళ డాడీని ఒకటే అడిగాడు, అందుకోసం తీసుకొచ్చాడు మా కొడుకు. వాడి కోసమని ఇలా చేస్తున్నాం అన్నమాట, అడిగాడని. ఫస్ట్ మేము అసలు బోటి తినేది కాదు, ఇట్లా క్లీన్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది అందుకోసమని ఇంకా క్లీన్ చేసి ఇలా 2-3 సార్లు తిన్నాం అంతే. ఈ 3-4 ఇయర్స్లో అంతే తినాం మేము కూడా. కానీ ఇలా చేసుకుంటే తినని వాళ్ళు కూడా తినొచ్చు. ఇంకా బాబు అడిగాడని తెచ్చి చేస్తున్నాము. ఇక అంతా ఇలా క్లీన్ చేసుకోవాలండి బాగా. అంతా క్లీన్ అయినాక మీకు చూపిస్తాను చూడండి, కట్ చేశాక ఎలా వండాలి, ఎలా ప్రిపేర్ చేయాలి. ఇది చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలు చపాతీల్లో బాగుంటుందండి. చూడండి, అంతా క్లీన్ అయింది కదా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే బోటీ కొన్నప్పుడు ఏదో దొబ్బ అంటారు కదండి, ఈ తెలంగాణలో దొబ్బ అంటారు, మా రాయలసీమలో అయితే దాన్ని దొమ్మ అంటారు. అది కూడా ఇస్తారండి దీంతో పాటు. అంతా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వండుకోవాలండి. కూర అయినా వండుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేస్తాను.
చూడండి, అంతా కట్ చేశాను నీట్గా. ఇలా నీట్గా కడుక్కోవాలి. చూడండి, అంత బొంత లేదు, మంచిగా అయిపోయింది వైట్గా. క్లీన్ చేసి ఇలా 2-3 సార్లు మంచిగా మంచి వాటర్లో కడుక్కొని తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇది అందులో కొవ్వు పొర లాగా వస్తుంది కదండి బోటీలో, అది సపరేట్ వేసుకోవాలి. బోటీతో పాటు వేసుకోవద్దు. బోటీ కొంచెం ఒక 7-8 విజిల్లు వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలండి వాటర్ వేసి. ఇది మటన్ వండిన కుక్కరే, అందులోకే అలాగే ఈ బోటీ వేసి ఉడికిస్తున్నాను నేను. వాటర్ వేసుకొని ఒక 8-10 విజిల్లు దాకా ఉడికించుకోవాలండి బోటీ కుక్కర్లో మూత పెట్టి. ఈ దొబ్బ కొవ్వు సపరేట్గా కట్ చేసి పెట్టుకోవాలండి, కుక్కర్లో వేసుకోకూడదు. ఫస్ట్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకోవాలి. చూడండి, కడాయిలో ఆయిల్ వేసి ఈ బోటి అంతా క్లీన్ చేసుకున్న బోటి వేసి ఎంపుతూ ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదే దొబ్బ అంటారు కదా ఈ తెలంగాణ భాషలో, మా రాయలసీమలో దొమ్మ అంటారు, అది కూడా వేసుకోవాలి. వేసి బాగా కలిపి కొంచెం చిన్న మంట మీద కొంచెం పెద్ద మంట పెడుతూ కొద్దిసేపు మాడకుండా కొంచెం ఫ్రై చేయాలి. ఇందాక మనం ఆ కొవ్వు పొరల్లాగా కూడా చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా అన్నీ వేసి మొత్తం బాగా కలుపుతూ ఫ్రై చేయాలి కొంచెంసేపు. తర్వాత మూత పెట్టి ఆవిరి మీద కొంచెం ఉడికి అట్లనే వాటర్ వేయొద్దండి, మూత పెట్టి ఇలా కొంచెం సిమ్ములో పెడుతూ ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలిపి అంతా మిక్స్ అయ్యేలాగా ముక్కలకంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు అలా ఉడికించుకోవాలండి ఆవిరి మీదని. వాటర్ మాత్రం ఏమాత్రం వేయొద్దండి, ఫ్రైకి బాగోదు. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ వేసినాం కదండి ఇందాక. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి సిమ్ములో కలుపుతూ కలుపుతూ మాడకుండా వండుకోవాలి. వాటర్ అంతా ఇమిరిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి ఇలాగా, చూడండి ఫ్రై అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే రెడీ.